హాయ్ అండి, welcome to my channel Lathaallinone. ఈరోజు క్రిస్పీ ఆనియన్ రింగ్స్ చేస్తున్నాను. ఇవైతే చాలా క్రంచీగా ఉంటాయి.
Audio Jungle.
First అయితే ఆనియన్స్ని ఈ విధంగా తీసుకున్నాను. ఇలా మధ్యలోకి అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇలా రింగ్స్లా తీసుకోవాలి. మొత్తం అన్నీ కూడా ఈ విధంగా రింగ్స్ లాగా ఓపెన్ చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒకటిన్నర table spoon cornflour, one tea spoon కారం, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడే సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే వన్ టీ స్పూన్ బియ్యం పిండి వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఇలా చిక్కటి పేస్ట్లా కలుపుకోవాలి. ఇందులోనే అర టీ స్పూన్ గరం మసాలా వేసుకుని కలుపుకుందాం. తర్వాత బ్రెడ్ గ్రామ్స్ కూడా ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. రెడీ చేసుకున్న కార్న్ఫ్లోర్ మిక్స్లోకి ఆనియన్ని ఇలా మొత్తం డిప్ చేసుకుని ఇప్పుడు బ్రెడ్ గ్రమ్స్లో దీన్ని మళ్ళీ డిప్ చేసుకుని మొత్తం అన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ పెట్టుకుందాం. ఈ ఆయిల్ హీట్ అయ్యాక రెడీ చేసుకున్న ఆనియన్స్ రింగ్స్ని ఒక్కొక్కటి కింద వేసుకోవాలి. ఆయిల్లో సరిపడినన్ని ఆనియన్స్ రింగ్స్ వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకుని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ప్లేట్లోకి తీసేసుకుందాం. మొత్తం అన్నీ కూడా ఇదే విధంగా చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching. Thank you all.